అంట అంటే అంత ముక్కలు పచ్చడి ఇది అంతంతే. ఈ ఒలిచే చక్క బద్ద బద్దగా ఊడిపోతుంది కాయ ఉడకమేస్తే. అంత ముక్కలు పచ్చడి ఇది. అవేమో ఇంకా ఉన్నాయి, అవి తొక్కుడు పచ్చడి. అవి ఆ తొక్కుడు పచ్చడి రోస్ట్ చేసి తొక్కితే గింజలన్నీ వచ్చేస్తున్నాయి. ఆ గింజలు తీసేసి ఆ తొక్కుడు పచ్చడి ఉప్పు అవన్నీ కలిపి అది పెడితే ఏమా చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడే వచ్చింది కాయలు. ఎంతంటే అది మంచిది పచ్చడికి. పచ్చడి మంచిదమ్మా, అందరూ తినవచ్చు ఏమ్మా. చూడండి అమ్మా, ఉడికిపోయింది అమ్మా, చూసారా చక్కగా ఉడికిపోయింది. అబ్బా కమ్మన వస్తుందమ్మా. ఆహా అబ్బా చక్కగా ఉడికింది, కమ్మన వస్తుంది. వేసేసి దీన్ని బాగా పిసక్కుండగా కాయ 2-3 భాగాలు చేసేసి ఆరిన తర్వాత నూనెలో వేపాలి. అప్పుడు పచ్చడి పడుతుంది. అది తొక్కుడు పచ్చడి, ఇదో ముక్కల పచ్చడి. ఎన్ని రకాలన్నా పట్టుకోవచ్చమ్మా, చాలా రకాలు పట్టుకోవచ్చు. ఇదో ముక్కల పచ్చడి, ఆ తొక్కుడు పచ్చడి. ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళు పచ్చి గింజలు కొయ్యలేక ఇదొకటి మొదలెట్టేస్తున్నారు. ఉడకమెట్టి చక్క ముక్కలు కాయ చక్క వచ్చేస్తుంది, 3 బద్దలు 4 బద్దలు కింద ఉడికితే ఇదొకటి మొదలెట్టారు. ఈ త్వరగా మా అమ్మ ఉన్నప్పుడు కాయ కోసేది కత్తులతో చేతితో కోసేవాళ్ళు. ఇప్పుడు ఆ కోత లేదు, ఇట్లా ఉడకమెట్టేస్తాం, చక్క నొక్కితే కాయ 4 ముక్కలు అయిపోతుంది, గింజలు గింజలు వచ్చేస్తాయి. అది ఆహా అమ్మా చక్కగా ఉడికినాయి అమ్మా, చూసారా కాయ? ఇదిగో ఇట్లా పెట్టి నొక్కితే చక్క అదిగో ఎట్లా వచ్చేస్తున్నాయో చక్క వచ్చేసినాయి. అప్పుడు ఈ ముక్కలు చక్క ఏం చేస్తారు, నూనెలో వేపి పచ్చడి పడతాయి, ముక్కలు పచ్చడి. కాయ కానీ ఇది బాగుంటుందమ్మా, చక్క ఉడికింది. ఏం ఇదిగో చూసి చక్క వచ్చేస్తున్నాయి. ఇదిగో 4 బద్దలు అయిపోతుంది కాయ. ఇదిగో నొక్కితే చాలు చక్కగా వచ్చేస్తుంది. ముక్కలు కొంచెం కాయ ఏపుతున్నా, ముక్కలు చక్కగా కాయ ఉడుతుంది, పచ్చడి ఏపుతున్నా. అవి చక్క శనగ నూనె కేజీ తెప్పించా, కేజీ సరిపోతుంది, కరెక్ట్గా కేజీ సరిపోతుంది.
అమ్మా మీరు పచ్చళ్ళు పట్టారమ్మా? మీరా పట్టారా? అంటే ఉసిరికాయ పచ్చడి నాకు ఇష్టం అమ్మా, పుల్ల పుల్లగా ఉంటుంది, నాకు బాగా ఇష్టం. అందుకనే ముందు ఈ పచ్చ ఇది మంచిదంటగా, నోటికి కూడా పైత్యానికి మంచిది, బాలింతలు తినవచ్చు, అందరు తినవచ్చు, మంచిది. నూనె కాగిపోయిందమ్మ చూసారా? వేస్తున్నా ముక్కలు వేస్తున్నా అమ్మ. నూనె కాగిపోయింది. ఆహా, ఏం గుర్రమ్మ శాఖ ఎక్కువే పెట్టమ్మా, చక్కగా ఏగాలమ్మా. అది శాఖ టైం పడుతుంది ఇది. ఏమ్మా పోయి అసలు గాలి కూర్చోలేకపోతున్నా, ఫ్యాన్ కిందకి వెళ్తా. చక్కగా ఏగాలి, ఇది టైం ఎక్కువ పడుతుంది. హలో బాగుండాలంటే ఉప్పు కారం అన్నీ మొత్తం చక్కగా ఉడికిపోయినాయి అమ్మయ్యా, చక్కగా ఉడికిపోయినాయి. చక్కగా నూనెలో బాగా వేపా. ఉసిరికాయ పచ్చడి బాగుంటుంది, బాలింతరాల పచ్చం అన్నిటి పనికి వస్తుందమ్మా. ఇది మెంతిపిండి గట్టిటు, చింతపండు పులుసు, ధనియాల పొడి, ఉప్పు చక్క సరిపడిగా వేస్తానమ్మా. చూడండి చాలా బాగుంటుంది. అంటే కాయ కాయగా కాదు, ఇదో రకంగా పట్టిన వెరైటీగా అమ్మా. దీనికి సరిపడా కారం వేస్తాను, ఇది బాగుంటుంది అన్నమాట.
మరి అన్నీ వేసి కలవండి లేకపోతే.
ఉప్పు వేస్తున్నా. ఆహా, చాలా బాగుందమ్మా ఎర్రగా. ఉప్పు చాలిపోతే తర్వాత వేసుకుంటానమ్మా రేపొద్దున. ఇది ఆపిండి. చాలా ఎక్కువ అయితే జిగురు వచ్చేది, ఎక్కువ వేయకూడదు ఆపిండి. ఇది మెంతిపిండి, మెంతిపిండి తక్కువ వేసుకోండి అమ్మా. మాత్రం చాలా మెంతిపిండి ఎక్కువ వేయమాకండి.
కదా.
ఉంది చక్కగా సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నమ్మా, సంవత్సరమైనా ఉంటుంది. అబ్బా, చింతపండు ఇది కూడా వేసేస్తాను, చింతపండు గుజ్జు. ఇది చాలలేదు అనుకుంటే ఉప్పు వేసింది. సరే, ఇదిగో చింతపండు గుజ్జు చక్కగా ఉడకమెట్టి గుజ్జు చేసింది అనమాట. ఆహా, అబ్బా, ఆహా, చూసారా? ఆహా,
సరిపోయిందా మీకు?
చాలా బాగుందమ్మా. ఇది చక్కగా కలిపేసాను. ఎల్లుల్లిపాయలు కచ్చమిచ్చగా మిక్సీలో వేసుకుని కలిపేస్తా. ఎల్లుల్లిపాయలు మిక్సీలో పెట్టుకొస్తా. మెత్తగా వద్దమ్మా, కచ్చపిచ్చ కింద పట్టాలి. ఓ మెత్తగా వేయకుండా కచ్చపిచ్చ కింద వేసేసా.
మొత్తం కలిపానమ్మా. ఇది రేపొద్దున డబ్బాలో పెట్టేస్తా. రేపొద్దున ఇది నైట్ మాగనిచ్చేసి రేపొద్దున డబ్బాలో పెడతా. ఎల్లుల్లిపాయ అంతా మొత్తం సరిపోయింది, ఉప్పు అంతా మొత్తం సరిపోయింది. ఏ క్లాసు. ఆహా, చాలా బాగుందమ్మా. అమ్మా చక్కగా ఊరిని చూసారమ్మా పచ్చడ. అబ్బా ఏం బాగుంది, చక్క ఎర్రగా. ఆహా, ఈ ఘాట్ చేసాలో పెట్టేస్తా, ఎన్నాళ్ళైనా ఉంటుందమ్మా. చక్క బాలింతరాలో ఇది పచ్చం పచ్చడి, ఇది ఉసిరికాయ పచ్చడి దోశ సంవత్సరం అయినా ఉంటుంది. ఆహా, ఉప్పు చూసుకున్నాము, ఉప్పు చూడపోతే వేసుకోండి ఇప్పుడే.
ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఖాళీ తక్కువ.
దండు ఉప్పు తేవాలి. కొద్దిగా వేసేసి చక్కగా పీసుకుందా. ఆహా, కమ్మన వస్తుంది. ఇది నూనె కూడా ఎక్కువ పట్టదు, తక్కువ పడుతుంది, కానీ ఎన్నాళ్ళైనా ఉంటుంది. ఇది మంచిది అమ్మా. పొద్దున్నే ఒక ముద్ద ఉసిరికాయ పచ్చడి ముద్ద తింటే ఇది చాలా వైద్యం మంచిది, ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిది అమ్మా. బాలింతరాలకైతే ఇంకా మంచిది. ఆహా, ఎల్లుల్లిపాయ మట్టుకు ఎక్కువ వేసే ఘాటుగా ఉంది పచ్చడ. ఆహా, సీసాలు పెట్టేస్తున్నా.
జాగ్రత్త.
గాజు సీసాలు పెట్టుకున్నామ్మా, గాజు సీసాలు అయితే బాగుంటుంది.
చక్కగా గుడ్డలో తుడిచే శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం అందరూ చక్కగా సంవత్సరం వాడుకోవచ్చు. బాలింతరాది పొద్దున పూట ముద్దలో పొద్దున్నే తింటే ఉసిరికాయ పచ్చడి తింటే కమ్మగా ఉంటుంది. అమ్మా ఇది అయిపోయింది. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. ఉసిరికాయ పచ్చడి ఎట్ట పెట్ట 3 రకాలుగా పట్టచ్చు ఉసిరికాయ పచ్చడి. అమ్మా ఇది ఇడ్లీలో కూడా నచ్చు తింటా నేను. చేయి పచ్చడి కదా, ఇడ్లీలో నచ్చు తింటా. అమ్మా చూడండి చేసా గిన్నె కూడా అన్నం వేసి తుడుతున్నా. అబ్బా చాలా బాగుంటుందమ్మా, పుల్ల పుల్లగా. మంచిగా చక్క తల ముద్ద పెడతా చూసావా, పొద్దున్నే చాలా బాగుంటుంది. గిన్నె కడుగుతా అయిపోయింది.
ఉప్పు వేసుకున్నాను.
అబ్బా అబ్బా ఏముందని చెప్పండమ్మా. ఉడుకుడు తిండి వేసుకుంటే పుల్లగా ఏముందని చెప్పండి, అంత బాగుంది. మీరు కూడా పట్టుకోండి అమ్మా, తినండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. అమ్మా thank you, thank you, thank you.